ప్రజల నుంచి కోటి సూచనలు తీసుకుని వాటిని క్రోడీకరించి భాజపా మేనిఫెస్టోతో ప్రజల ముందుకెళ్తున్నామని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. మేనిఫెస్టోను పూర్తిగా అమలు చేసే నాయకత్వం భాజపాకు ఉందన్నారు. దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదగాలనే మేనిఫెస్టోలో అన్ని అంశాలు పొందుపరిచామని పురందేశ్వరి తెలిపారు. సీఎం జగన్, ప్రతిపక్షనేత చంద్రబాబుపై జరిగే దాడులను రాష్ట్రంలోని పోలీస్ వ్యవస్థ చూడాలని పురందేశ్వరి పేర్కొన్నారు.
వేయటం జరిగింది. ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉందో ఇంతవరకు తెల్ల కార్డు ఉన్నటువంటి వారికి పరిమితం అయ్యేది. కానీ ఇవాళ అది కాకుండా సీనియర్ సిటిజన్స్ కూడా ఎక్స్టెండ్ చేయటం జరిగింది. ఐదు లక్షల మేరకు వైద్య సహకారం, జిఎస్టి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సరళతరం చేస్తూ దాని మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశం ఖచ్చితంగా ఆవిష్కరింపబడాలి. ఆ దిశగా అడుగులు వేయటానికే మేనిఫెస్టోలో ఈ ఈ విషయాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. హిందుత్వ అనేది మొదటి నుండి కూడా భారతీయ జనతా పార్టీ ఎజెండా. హిందుత్వ అంటే ఏంటండి? హిందుత్వం ఒక మతం కాదు. హిందుత్వం అనేది ఒక జీవన విధానం, ధర్మం. కానీ కనుక ఆ ధర్మానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. రాజమండ్రిలో ఉన్నటువంటి బ్లేడ్ బ్యాచ్ సంగతి, అదేవిధంగా డ్రగ్స్ విషయం కేంద్రం ఏం చేస్తుందండి? రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ డీజీపీ చేయాలి. ముఖ్యమంత్రి గారి మీద రాళ్లదాడి జరిగింది. ఇవాళ అపోజిషన్, నిన్న అపోజిషన్ లీడర్ మీద రాళ్లదాడి జరిగింది. అది కేంద్రం వచ్చి చేస్తుందా? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత.